Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నాను. వీడియోస్ అనేవి పోస్ట్ చేయట్లేదని చాలామంది నాకు కామెంట్ అయితే పెట్టారు కదా. రీజన్ ఏం కాదండి, నా మొబైల్ పోయింది. అందువల్ల అయితే నేను వీడియోస్ అనేవి పెట్టడం చాలా డిలే అయిపోయింది. ఇక మీదట ఆ ప్రాబ్లం ఉండదు, రెగ్యులర్గా వీడియోస్ అనేవి పెడతాను. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు. నా ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే సపోర్ట్ చేయండి. మీకోసం ట్రైనింగ్ క్లాసెస్ కోసం చాలా ప్రొడక్ట్స్ అనేవి తెప్పించానండి, బ్యూటీ ప్రొడక్ట్స్. ఇప్పుడు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకండి. ఈ వీడియో చూస్తే మీకు ప్రోడక్ట్ నాలెడ్జ్ అనేది చాలా బాగా అందుతుంది. సో దయచేసి స్కిప్ చేయకండి. ఇవి వచ్చి హెయిర్ క్యాప్సూల్స్ అనమాట. ఇది విటమిన్ క్యాప్సూల్స్. దీంతో మనం హెడ్ మసాజ్ అనేది చేసాము, ఆల్రెడీ వీడియో ఛానల్లో ఉంది చూడండి. ఇది వచ్చేసి వ్యాక్సింగ్ అనమాట. ఇది hot wax, chocolate honey wax. దీంతో పాటు ఇంకో వ్యాక్స్ కూడా తీసుకున్నానండి. ఇదంతా కూడా మీకు వ్యాక్సింగ్ క్లాస్ కోసం చెప్పడానికైతే తీసుకున్నాను. ఇది వచ్చి aloe vera wax, chocolate wax ఒకటి, అలోవెరా వ్యాక్స్ ఒకటి తీసుకున్నాను. ఈ రెండు కూడా మనకి వ్యాక్స్ చేసేటప్పుడు బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇది వచ్చేసి హెయిర్ మాస్క్. ఇది కెరటిన్ హెయిర్ మాస్క్ అన్నమాట. మనం హెయిర్ స్పా క్లాస్లో అయితే వాడతాము. ఇవి వచ్చి సెక్షన్ క్లిప్స్ అంటారు వీటిని. ఈ సెక్షన్ క్లిప్స్ అనేవి దేనికి వాడతామంటే మనం హెయిర్ కట్ క్లాసెస్ కోసం అయితే ఈ సెక్షన్ క్లిప్స్ అనేవి తీసుకున్నాను. ఇవి హెయిర్ కట్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా నేను చెప్తాను, అప్పుడు ఎలా యూజ్ చేయాలి అనేది వీటి కోసం అయితే చూపిస్తాను అనమాట. ఇది అలోవెరా జెల్. ఈ జెల్ అనేది మనం ఫేస్కి యూజ్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి ఇది క్లెన్జింగ్ మిల్క్ అండి. ఈ క్లెన్జర్ అనేది మనం క్లీనప్ ప్రాసెస్లో అయితే వాడతాము. ఇది పీహెచ్ బ్యాలెన్స్డ్ అనమాట. నెక్స్ట్ వచ్చి ఇది face pack, Multani mitti face pack. మనం ట్యాన్ రిమూవింగ్కి బాగా యూజ్ అవుతుంది. అండ్ రోజ్ వాటర్ అనేది మనకు టోనర్గా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇది పెడిక్యూర్ మ్యానిక్యూర్ కిట్ అన్నమాట. ఇవన్నీ కూడా ఎందుకు తీసుకున్నానంటే మీకు ఇప్పటి వరకు అయితే థియరీ పార్ట్ మాత్రమే చెప్పాను, ప్రాక్టికల్గా అయితే చేసి చూపించలేదు. కొన్ని వీడియోస్ అయితే చూపించాను, చూపించలేనివన్నీ కూడా ఏ విధంగా చేయాలి అనేది మీకు కమింగ్ వీడియోస్ అయితే వస్తాయి.
వాటి కోసమే తీసుకున్నానండి ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసి హెయిర్ స్ట్రైట్నర్ కమ్ క్రిస్పర్ అనమాట. నెక్స్ట్ కర్లర్ ఒకటి తీసుకున్నాను. హెయిర్ కర్లింగ్ మిషన్, క్రిస్పర్ రెండు తీసుకున్నాను. ఈ రెండు కూడా మీకు కమింగ్ వీడియోస్ హెయిర్ స్టైల్ క్లాసెస్లో అయితే మనం యూస్ చేసి ఎలా యూస్ చేయాలనేది అయితే చెప్తాను. ఇది హెయిర్ కర్లర్ అనమాట. కర్లీ హెయిర్ అనేది మనం సెట్టింగ్ ఎలా పెట్టాలి అనేది ఈ కర్లింగ్ యూస్ చేసి అయితే నేను చెప్తాను. ప్రతి ప్రోడక్ట్స్ కూడా ఓన్లీ క్లాసెస్ కోసం మాత్రమే తీసుకున్నానండి. అంతేకాకుండా ఈ మధ్య కొంచెం బిజీ అనమాట. సో అందువల్లే వీడియోస్ చేయలేదు. మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే నా మొబైల్ పోవడం అండి. సో ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వద్దు. మీకోసం అయితే నేను క్లాసెస్ అనేవి పెట్టడానికి చాలా వరకు ట్రై చేస్తాను. వీక్కి ఒక వీడియో అయినా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ఇది వచ్చేసి మనకి మినీ ఫేషియల్ కిట్స్ అంటారు. ఇవి ఏంటంటే ఒక్కటి ఒక్కసారి మాత్రమే వన్ టైం యూజ్కి అనమాట. ఇది ప్రాక్టీస్ పర్పస్ కాబట్టి ఓన్లీ క్లాస్ చెప్పడానికే కనుక ఈ చిన్న కిట్సే తెచ్చానండి. పెద్ద కిట్స్ కూడా ఉన్నాయి. అది నేను ప్రొఫెషనల్గా నా పార్లర్లో కస్టమర్స్కి అయితే యూస్ చేసుకుంటాను. ఇది ఓన్లీ క్లాసెస్ చెప్పడం కోసం మాత్రమే తెప్పించాను. ఇవి ఓన్లీ వన్ టైం యూజ్ అనమాట. కానీ రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, మొత్తం సిక్స్ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా మీకు కమింగ్ వీడియోస్లో ఫేషియల్ ఆల్రెడీ ఉంది చూడండి. ఇది బ్రైడల్ మేకప్ కిట్. ఇది ఆల్రెడీ దీనికోసం ఫుల్ డెమో అనేది చేశాను. సింపుల్ మేకప్ కూడా దీంతో చేసి చూపించాను చూడండి, మన ఛానల్లో వీడియో ఉన్నాయి. ఇవి వచ్చేసి మేకప్ బ్రషెస్ అనమాట. ఇవే కాదు, కమింగ్ వీడియోస్ బ్రైడల్ మేకప్ ఉంటుంది. వాటికి ఇంకా మంచి ప్రొడక్ట్స్ అనేవి మీకోసం తెప్పిస్తానండి క్లాసెస్ కోసం. ఇది జస్ట్ మనం నార్మల్ మేకప్ అనమాట. ఇది ఒకటి తెప్పించాను. ఇది gold facial kit, Herbal Tree company kit అయితే మాత్రం ఎక్సలెంట్ రిజల్ట్ అండి. ఇప్పటికీ నేను ఆల్మోస్ట్ చాలామందికి చేశాను. వీడియో అయితే ఉంది చూడండి. ఇది వచ్చి వ్యాక్స్ హీటరు. మీకు హాట్ వ్యాక్స్ అనేది ఈ వ్యాక్స్లోనే ఈ వ్యాక్స్ హీటర్లో వేసి హీట్ చేస్తామన్నమాట. సో ఎలా అనేది మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఇది ప్యూర్ హెన్నా పౌడర్ అండి. ఈ హెన్నా పౌడర్ ప్లెయిన్ అనమాట. మనం హెయిర్కి పెట్టుకోవచ్చు. అంతేకాకుండా హెన్నా మిక్సియాలజీ అడిగారు, దానికోసం అయితే తెప్పించాను. ఇది వచ్చి హెయిర్ డై బౌల్ అనమాట. చాలామంది వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు మాకు హెయిర్ డై పెట్టండి అంటారు కదా, సో హెయిర్ డై పౌడర్ అనేది ఇందులో మిక్స్ చేసుకోవడానికైతే ఈ బౌల్ కమ్ బ్రష్ అయితే ఒకటి తెప్పించాను.
నెక్స్ట్ ఇది వ్యాక్స్ నైఫ్, వ్యాక్స్ అప్లై చేయడానికి. ఇది హెయిర్ కట్ యాప్రాన్. మనం హెయిర్ కట్ చేసేటప్పుడు క్లయింట్కి అయితే ఈ యాప్రాన్ అనేది వేస్తాము, హెయిర్ అనేది మీదన పడకుండా. వీటిని వచ్చేసి మనం వ్యాక్స్ స్ట్రిప్స్ అయితే అంటాము. హాట్ వ్యాక్స్ చేసేటప్పుడు హెయిర్ అనేది ఈ స్ట్రిప్స్ తోటే మనం హెయిర్ రిమూవ్ చేస్తామన్నమాట. చూసారా, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. ఇవన్నీ కూడా హాట్ వ్యాక్స్ క్లాస్ కోసం అయితే నేను తీసుకున్నాను. కన్ఫామ్గా మీకు ప్రతిదీ కూడా ప్రాక్టికల్గా అయితే మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. సో దయచేసి అయితే మాత్రం సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. తెలుగులో చెప్తున్నాను, ఎవ్వరికి ఏ ప్రాబ్లం రాదు, అందరికీ క్లియర్గా వీడియోస్ అనేవి అర్థమవుతాయి అన్నమాట. ఇవి వచ్చేసి హెయిర్ స్టైల్ కోమ్స్. చాలా రకాల కోమ్స్ అయితే తెప్పించాను. మీకు bridal hair styles, normal hair styles, రెగ్యులర్గా ఆఫీస్ వేర్ హెయిర్ స్టైల్స్ అనేవి కూడా మన ఛానల్లో వస్తాయి. ఖచ్చితంగా నేను పెడతానండి. సో ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ క్లాసెస్. అండ్ నేను ఇంటి దగ్గర పార్లర్ కూడా రన్ చేస్తాను. సో వాటికి కూడా యూజ్ అవుతాయి, మీ క్లాసెస్ కూడా యూజ్ అవుతాయని అయితే తెప్పించాను. ఇదండి ఈరోజు నా వీడియో. మీకు కమింగ్ వీడియోస్ అనేవి అన్నీ ప్రాక్టికల్గా అయితే చేసి చూపిస్తాను. సో ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ అనేది అందరికీ ఉపయోగపడడానికి అయితే పెట్టానండి. మీకు కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుందంటే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Bye all.